అసలు మనకున్న బాధ్యతల్లో మనం దేవుడికి నెరవేర్చవలసిన న్యాయమైన కార్యాలలో ఒక న్యాయం ఏంటంటే మనము ఆయనను సన్నుతించుట, మనము ఆయనను ఆరాధించుట. దీన్ని తక్కువ అంచనా వేయొద్దు. దీనిలో ఉన్నన్ని ఉపయోగాలు మీకు కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. నేను చెప్తా. కీర్తనల గ్రంథము 8వ కీర్తన 2వ వచనం ఒకసారి తీయండి బైబిల్లో. కీర్తనల గ్రంథం 8వ కీర్తన 2వ వచనం.
శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై.
ఆ మాట ఎప్పుడైనా మీరు ఆలోచించారా? శత్రువులను పగ తీర్చుకొను వారిని మాన్పివేయుటకై.
నీ విరోధులను బట్టి.
ఆగక్కడ, ఆగక్కడ, ఆగక్కడ. శత్రువులను పగ తీర్చుకునే వాళ్ళని అడ్డగించాలంటే, వాళ్ళ ఎత్తుగడలు మాన్పించాలంటే, వాళ్ళ ఎత్తులు చిత్తైపోవాలి అంటే ఓ పని చేయాలంట. శత్రువులు పగ తీర్చుకునే వాళ్ళు, మన మీద ఎఫెక్ట్, మనల్ని డ్యామేజ్ చేయాలనుకునే వాళ్ళు ఆ ప్రయత్నాలు విరమించుకోవాలంటే ఎప్పుడు విరమించుకుంటారండి? మనల్ని నాశనం చేయాలనుకున్న వాళ్ళు ఆ ప్రయత్నాలు ఎప్పుడు విరమించుకుంటారు అంటే, వాళ్ళ ప్రయత్నాలు తరచుగా విఫలమవుతున్నప్పుడు విసుగు పుట్టి సర్దుకుంటారు. అహే, ఎన్ని చేసినా ఈడంతే ఉంటున్నాడు. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? అటు పక్కన వాడు పచ్చగా ఉన్నాడు అనుకో, ఆడు వ్యాపారమో, ఆ పనో, ఆ పొలమో, ఆ వ్యవసాయమో, ఆ పిల్లలు కాస్త చదువుకొని వాళ్ళు ఉద్యోగాలు ఏదో కాస్త లైన్లో ఉన్నాడు అనుకో, ఒక్కొక్కడి కడుపులో ఎంత కుళ్ళు ఉంటుందో తెలుసా? ఆ పక్కనాడు బాగుపడుతుంటే చూడలేక, ఆడినేం చేయలేక, ఆడిని ఏమన్నా చేయాలంటే ఆడు ఈడికంటే బలవంతుడు, ఈయన్ని గిరగిర కొడతాడు. అందుకని డైరెక్ట్గా వాడితో తలపడలేక ఒక దుర్మార్గ పని చేస్తారు. మాంత్రికులను ఆశ్రయిస్తారు, మంత్రగాళ్ళను ఆశ్రయిస్తారు. మంత్రాలంటే కనపడే కహానీ బ్యాచ్ కొంతమంది వాళ్ళు కాదు, ఒరిజినల్ క్యాండిడేట్స్ ఉంటారు. వాళ్ళని పట్టుకొని పని కట్టుకొని కుటుంబాలు ఆరిపోయేటట్లు, జీవితాలు నాశనం అయ్యేటట్టు మంత్రప్రయోగాలు చేయించడానికి కూడా వెనకాడనటువంటి దుర్మార్గులు ఉన్నారు ఈ సమాజంలో ఉన్నారు. అట్లా జరుగుతాయన్నా అంటారు. బైబిల్ చెప్పింది అవి ఉన్నాయని. సాతాను విద్యలు ఉన్నాయి, మాంత్రిక విద్యలు ఉన్నాయి, క్రియాతంతులు ఉన్నాయి. బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పింది మీకు. పాత నిబంధనలో మోషే టైంలో మోషే కర్ర విసిరినప్పుడు పామైంది. ఐగుప్తు మంత్రగాళ్ళు కూడా కర్ర విసిరినప్పుడు పామైందని మీకు తెలుసు. మోషే నైలు నది నీళ్లను కొట్టినప్పుడు ఆ నీళ్లు రక్తంగా మారాయి. మాంత్రికులు చేసినప్పుడు కూడా అంతే అయ్యాయి.
అంటే మోషే చేసినటువంటి సూచక్రియల్లో కొన్ని వాళ్ళు కూడా చేశారు. మోషేమో దైవ బలంతో చేస్తే వాళ్ళు సాతాను బలంతో చేశారు. చివరికి మోషే చేసిన అన్నీ మేము చేస్తాం అనుకున్నారు. వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా? మోషే మా దగ్గర నేర్చుకున్న విద్యలు మా మీదే ప్రయోగిస్తున్నాడు అనుకున్నారు. వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా? మేము గురువు, నువ్వు శిష్యుడివి, మా దగ్గర నేర్చుకొని పోయి మా దగ్గరికి వచ్చి మా మీదే ప్రయోగాలు చేస్తున్నా <laughs> అనుకున్నారు. కానీ మోషే దేవుని ద్వారా కార్యాలు చేస్తున్నాడు వాళ్ళు అనుకోలే. మోషే కప్పలు రప్పించాడు, వాళ్ళు రప్పించారు. మోషే చేసిన పనులు వాళ్ళు చేశారు. చివరికి ఓ పని చేశాడు మోషే. ఐగుప్తు ధూళిని కొట్టాడు. ధూళిని. ఐగుప్తు ధూళి అంటే తెలుసా? మట్టి కుప్ప ఉందనుకోండి, దుమ్ము కుప్ప. పోయి దేవుడు చెప్పిన చేత కర్ర ఉంది కదా, ఆ కర్ర తీసుకుని పోయి ఐగుప్తు ధూళిని కొడితే ఆ దుమ్ము లేచింది. మట్టి కుప్ప మీద కర్ర తీసుకొని కొడితే దుమ్ము లేచిద్దా లేవదా? అట్లా కొట్టాడు, ధూళి లేచింది. ఆ ధూళి అలాగూ లేచి ఐగుప్తీలందరి మీద పేలు అయింది. పేలు. ఇక రాజు మొదలుకొని పనివాడు వరకు, ధనవంతుడు మొదలుకొని దరిద్రుడి వరకు ప్రతి ఒక్కడు గీరుకోవటమే అనుకుంటున్నారు. ఇక ఎవడు పట్టినా పేలు, వాళ్ళ ఒంటి నిండా పేలు, వాళ్ళ నెత్తి నిండా పేలు, తల నిండా పేలు. <laughs> ఇది మేము కూడా చేస్తామని వాళ్ళు కూడా వాళ్ళ తంతును ప్రయోగించి ధూళిని కొట్టారు, పేలు కాలేదు. అప్పుడు వాళ్ళ నోటితో వాళ్లే అన్నారు, ఏమనో తెలుసా? ఐగుప్తు రాజా ఫరో, మోషే ప్రయోగిస్తున్నది మాలాంటి మాంత్రిక శక్తులు తాంత్రిక శక్తులు కాదు, అది దేవుని వ్రేలు, అది దైవ శక్తి. మాలాంటి మాంత్రిక శక్తులైతే మేము అడ్డగిస్తాం, కానీ ఇది దైవ శక్తి కాబట్టి నువ్వు చచ్చావు. మర్యాదగా వాళ్ళు అడిగింది చేయటమే నీ పని, లేకపోతే నువ్వు అవుట్. ఎందుకంటే మోషే పక్షంగా దేవుడే నిలబడ్డాడని చెప్పి వాళ్ళు చెప్పారు. ప్రియులారా గమనించండి, మాంత్రిక విద్యలు ఉన్నాయి. మీకు నిర్గమకాండంలో రుజువులు ఉన్నాయి, చూపించా, ఇప్పుడు చెప్పాను. తర్వాత ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయం 10వ వచనంలో కూడా ఈ విద్యలను గురించి రాస్తాడు. తన కుమారునైనను కుమార్తెనైనను అగ్నిగుండము దాటించు వానినైనను, శకునము చెప్పు సోదెగానినైనను, మేఘ శకునమును గాని సర్పశకునములను గాని చెప్పువానినైనను, చిల్లంగి వానినైనను, మాంత్రికునినైనను, ఇంద్రజాలీకునైనను, కర్ణ పిశాచి నడుగు వానినైనను, దయ్యముల యొద్ద విచారణ చెయ్యువానినైనను మీ మధ్య ఉండనీయకూడదు.
అంటే దయ్యాల యొద్ద విచారణ చేయటం అనేది ఉందన్నమాట. ఆ విద్య ఒకటి ఉంది, కర్ణపిశాచి తంత్రం ఒకటి ఉంది. అంటే ఇవి ఉన్నాయి. ఈ ప్రయోగాలు చేసే వాళ్ళని మీ మధ్య ఉండనియొద్దని దేవుడు చెప్పాడు ఇశ్రాయేలీయులతో. మీ రాజ్యంలో వాళ్ళు ఉంటే వాళ్ళని వెళ్ళగొట్టండి, ఆ విద్యలు మంచివి కావు, అవి దురాత్మ సంబంధమైన విద్యలు అని. మన దగ్గర బాగున్నాయి మనోళ్ళు. ఇక్కడ కొంతమంది ఇట్లాంటి కుళ్ళిపోతోళ్ళని చూశాను నేను. మా మీద కూడా జరిగిన అట్లాంటి ప్రయోగాలు. దూరస్తులుగా సమీపస్తులే ఆ ప్రయోగ తంతులు జరిగించారు. అయితే దేవుని మహాకృప ఏంటంటే, ఎప్పుడైతే మమ్మల్ని ఆ విధంగా డ్యామేజ్ చేయడానికి కుట్ర చేశారో, దేవుని మహాకృపను బట్టి మేము నశించకుండా ఉన్నట్లు దేవుని రెక్కల కిందికి పరిగెత్తాం. జీవము గల దేవుని రెక్కల కిందికి పరిగెత్తాం. ఎప్పుడైతే ఆయన రెక్కల కిందకి పరిగెత్తామో ఆ ప్రయోగాలు పనిచేయలే. అప్పటిదాకా యేసుక్రీస్తు సురక్షితమైన రెక్కల కిందికి వచ్చిన దాకా ఒక ఆట ఆడుకున్నాయి మమ్మల్ని. ఎప్పుడైతే ఆయన రెక్కల కిందికి వచ్చామో ఆ ప్రయోగతంత్రులు ఇక పనిచేయటం మానేసినాయి. చెప్పాలంటే ఎవడైతే దీనికి కారకులై ఉన్నారో వాళ్ళిద్దరు లేచారు. ఇద్దరున్నారు మూల సూత్రధారులు, వాళ్ళిద్దరు శవాలయ్యారు, అయిపోయారు. వాళ్ళు చేసిన దుర్మార్గాలు వాళ్ళ మీదకే పోయాయి. వాళ్ళు చేసిన అభిచార క్రియల ప్రభావం వాళ్ళ మీదకే పోయి దారుణంగా మళ్ళీ ఇద్దరు కేకలు పెడతా చచ్చారు. రెండే రెండు ఆప్షన్స్. నీ మీద ప్రయోగతంతు చేసిన వాడు మారనన్నా మారాలి, మారి సాక్ష్యమన్నా చెప్పాలి, లేకపోతే వాడి లోకానన్నా వదలాలి. యేసు ప్రభు రెక్కల కింద ఉన్న నీకు అంత భద్రత ఉంది, ఇది మాత్రం పక్కా. వాడు మారనన్నా మారాలి, లేకపోతే వాడు అడ్రస్ ఇక్కడ నుంచి మారి అక్కడికన్నా పోవాలి. రెండే రెండు. నీ మీద వర్కౌట్ కాదు, ఎందుకంటే ఆయన బలమైన బాహు నీ మీద చాపబడి ఉంది. దాన్ని ఎవ్వడు రద్దుపరచజాలడు, ఏ ప్రయోగ తంతు కూడా దాన్ని ఎదిరింపజాలదు. ఇంతవరకు మీకు అర్థమైందా? అవి ఉన్నాయని లేఖనం చెప్తుంది స్పష్టంగా. అట్లాంటివి జరిగినప్పుడు కూడా శత్రువులను
పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై.
అదిగదిగదిగదిగో శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై. ఈ ప్రయోగతంతులు చేసేవాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వాడి దగ్గరికి పోయి చేపించి, వాడి దగ్గరికి పోయి చేపించి, వాడి దగ్గరికి పోయి చేపించి డబ్బులను వదిలించుకుని ఉంటాడు. పక్కోని నాశనం చేయాలని తిరుగుతూ ఉంటాడు. అక్కడున్నాడు పనోడు, అక్కడున్నాడు పనోడు, అక్కడున్నాడు పనోడు అంటే ఆడి దగ్గరికి వీడి దగ్గరికి పోతానే ఉంటారు, డబ్బులు వదిలించుకుంటూ అంటూ ఉంటారు.
అరే మనం ఎంత జీపిస్తుంటే అంత వర్ధిల్లుతున్నాడు ఏందిరా వాడు, అండ్ ఎంత నాశనం చేయాలంటే అంత డెవలప్ అవుతున్నాడు ఏందిరా వాడు అని వేస్ట అని వాడి ప్రయత్నాలు వాడే మానుకుంటాడట. అలా మానుకునేటట్టు చేయునదే స్తుతి ఆరాధన. నేను చెప్పాల, వాక్యం చెప్పింది చదువు కింద.
నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు.
అది లెక్క. శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. ఏమండి, బాలురు అంటే పాటలు పాడతారు, వాళ్ళు స్తుతిస్తారు, వాళ్ళ స్తుతుల మూలమున ఒక దుర్గం స్థాపించవచ్చు. చంటి పిల్లలు ఎట్ట స్తుతిస్తారండి? చంటి పిల్లలు అంటే చనుబాలు త్రాగే పిల్లలు, పసి పాపలు. వాళ్ళు స్తుతించురా అంటే తెలుసా అని చూస్తుంటాడు. కానీ ఇక్కడ రాసింది ఏమని రాసిందంటే, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించుయున్నావు. ఎందుకు ఆ దుర్గం? ఎవరికి ఆ దుర్గం అంటే మనకే. దుర్గం అంటే ఒక రక్షణ, దుర్గం అంటే ఒక కోట అనుకోండి, ఒక కొండ అనుకోండి. మన చుట్టూ ఒక కొండ, ఎవడన్నా మనల్ని టచ్ చేయాలంటే ఆ కొండని వాడు ఛేదించుకొని రావాలి. కొండకి దుర్గం అనే పేరు. అర్థమైందా? పర్వతం. ఏందని అటు చూస్తున్నారు? కొండ అనే పేర్లతో పాటు దుర్గం అని కూడా వస్తుంది. నా బలమా నా కోట ఆరాధన నీకే, నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే, నా బలమా నా కోట ఆరాధన నీకే, నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే, ఆరాధన ఆరాధన. ఏం లేదు, ఇంటి పక్కోడు ప్రయోగాలు అనుకో, నీ మీద ఏదో దిక్కుమాలి అని తెచ్చి చేస్తున్నాడు అనుకో, నువ్వు రోజు ఈ పని చేస్తుండు. వాడు డబ్బులు పెట్టి సామాన్లు తెచ్చి తిక్కలు తిక్కలు అన్నీ తెచ్చి నిమ్మకాయలు తెచ్చి కోళ్ళను కోసి కుక్కలను కోసి వాడు చేయాల్సినవన్నీ వదిలించుకుంటాడు, చేస్తుంటాడు. ఎందుకు? నువ్వు నాశనం కావాలని. నువ్వేం చేయాలి తెలుసా? రోజు మీ ఇంట్లో కూర్చొని నా బలమా నా కోట, నీకు డబ్బులు ఖర్చు లేదు. మొత్తం ఫ్యామిలీ అంతా కూర్చో శుభ్రంగా సాయంత్రానికి పనులు చేసుకొని స్నానం చేసుకోవటం, మొత్తం కూర్చోవటం, ఇక పాటలో ఆరాధన. నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే, నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే, ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా, రాజా నీ భవనములో రేయింపవలు వేచియుందును. యేసు
రాజా నీ భవనములో రేయింపవలు వేచియుందును.
తర్వాత స్తుతించి ఆనందింతును, నా చింతలు మరచెదను. దేవుని స్తోత్రం. అంతే, స్తుతించి ఆనందించటం, చింతలు మర్చిపోవటం, వేదనలు తీసేసుకోవటం, దేవుళ్ళో ఆనందించటం, పక్కోడికి మెంటలెక్కటం. ఇంత చేసి వాడు ఏడుస్తూనే ఉంటాడు, ఇన్ని పొందుతా మనం నవ్వుతూనే ఉంటాం. ఎందుకో వాడు కష్టపడి పంపించే దుష్టశక్తులన్నిటినీ అడ్డగించేటువంటి దైవశక్తి నీ చుట్టూ ప్రాకారమై నిలుస్తుంది. అది విషయం. ఇక వాడు ఎన్ని తంతులన్నా చేయని మానుకోవటమే, చేసి చేసి ఇసుగు పుట్టి నిన్ను బుక్ చేద్దామని, నిన్ను ఇరికిద్దామని. సరే, మాంత్రికుల దగ్గర కాకపోతే నువ్వు ఉద్యోగం చేస్తున్నావు అనుకో, నీ కొలీగే వాడు కూడా నువ్వు అంటే కక్ష, నిన్ను బుక్ చేయాలని వాడు కుట్ర పన్ని వాడు ఎన్నో ఎత్తులేస్తుంటాడు. పై అధికారుల దగ్గరికి వెళ్ళి నీ మీద కంప్లైంట్లు చేయటం, నీ మీద అదని ఇదని, నీకు ఏదో ఒక రకంగా అవతల వాళ్ళ చేత ఇబ్బంది కల్పించడానికి, మన తెలుగు భాషలో అచ్చ భాషలో చెప్పాలంటే పుల్లలు పెట్టడం. స్తోత్రం, హల్లెలూయా. ఇవన్నీ అగ్గి పుల్లలు గీసే పనులు చేస్తున్నాడు అనుకో, ఆడు చెప్పినప్పుడు ఇన్న అధికారి దేవుని ఆరాధకుడు అయినా నీ ముందుకు రాగానే నీకు ఫేవర్గా మారిపోతుంటాడు. వాడికి మైండ్ పోతుంటుంది, నేను ఇంతసేపు చెబితే తలకాయ ఊపి ఆడిని చూడగానే ఆడు చెప్పిందే కరెక్ట్ అంటాడు, ఈడు ఒక నిద్రమోహోడు అనుకుంటాడు. అర్థం కాలేదా? ఎంతమందికి అర్థమైంది? వీడికి చెప్పటం వేస్ట్. ఇంకా చెప్పినప్పుడే అట్లా చేశాడా వాడంతా తెలుసా అంటున్నాడు. వాడి ముందుకు బాగానే వాడు చెప్పింది నీ అట్లా జరిగిందా ఓహో అనుకుంటా వస్తున్నాడు, ఈడు నాయన అనుకుంటాడు. వాడు ఏ విధముగా నీకు కీడు కల్పించడానికి ప్రయత్నించి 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 వాడే మానుకుంటాడట. ఎప్పుడు మానుకుంటాడంటే విసుగు పుట్టి మానుకుంటాడు. ఎన్ని చేసినా నేను గుల్లవుతున్నా, వాడు బాగానే ఉంటున్నాడు. ఇంకా చెప్పాలంటే మన మీద ఎవడైతే పోయి చెబుతున్నాడో వాడి మీద యాక్షన్ తీసుకుంటాడు అతను. ఏమన్నా తెలుసా, వీడందరి మీద కంప్లైంట్లు చేస్తున్నాడు, వీడి తేడాని వాడి మీద రాస్తాడు. అట్లా జరుగుతాయి. ఇది ఆరాధకుల విషయంలో జరిగిద్ది, దేవుని సన్నుతించే వారి విషయంలో జరిగిద్దని నాకు తెలియదు, అక్కడ రాసుంది, నాకేం తెలుసు, మీరేగా చదివింది. శత్రువులను పగ తీర్చుకొను వారిని మాన్పివేయుటకై విరోధులను బట్టి బాలుల యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీ ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. ఈ దుర్గం ఎవరికి అంటే ఆయనను ఆరాధించేటువంటి బాలురకు, చంటి పిల్లల కట.